చైనా ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుదుత్పత్తి కేంద్రాన్ని నిర్మిస్తోంది. టిబెట్లో బ్రహ్మపుత్ర నదిపై ఈ ఆనకట్టను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద విద్యుదుత్పత్తి కేంద్రం త్రీ గార్జియస్ డ్యామ్ ఉత్పత్తి చేస్తోన్న విద్యుత్ కంటే 3 రెట్లు అధికంగా ఇది ఉత్పత్తి చేయనుంది. అయితే దీనివల్ల స్థానిక సహజ వనరులు, జీవావరణం అంతా అస్తవ్యస్తమవుతుంది. ఆనకట్ట నిర్మాణానికి వ్యతిరేకంగా ఉద్యమించిన వేల మంది టిబెటన్లను చైనా ప్రభుత్వం నిర్బంధించింది. అరెస్టులు, దాడులతో ఈ ఆందోళనలు ముగిశాయి. ఈ నిర్మాణం వల్ల అనేక గ్రామాలతో పాటు పురాతన బౌద్ధ ఆరామాలు, అందులో తాము పవిత్రంగా భావించే అవశేషాలు నీట మునుగుతాయి. అయితే చైనా ప్రభుత్వం వీటిని పరిరక్షిస్తామని అంటోంది. ఈ హైడ్రో పవర్ డ్యామ్ నిర్మాణం కోసం భారీ స్థాయిలో పనులు చేపట్టాల్సి ఉంటుందని నివేదికలు చెబుతున్నాయి. నది ప్రవాహాన్ని దారి మళ్లించడానికి పర్వతాల్లో 20 కిలోమీటర్ల పొడవున్న 4 సొరంగాల్ని తవ్వాల్సి వస్తుంది. ఈ ఆనకట్ట నిర్మాణంతో అంతర్జాతీయ సరిహద్దుల గుండా ప్రవహించే నదీ ప్రవాహాన్ని చైనా నియంత్రించగలదని నిపుణులు చెబుతున్నారు. బ్రహ్మపుత్ర నది టిబెట్ నుంచి భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తోంది. ఆనకట్ట నిర్మాణంపై భారత్ వ్యక్తం చేసిన ఆందోళనలపై స్పందించిన చైనా విదేశాంగ శాఖ బ్రహ్మపుత్ర నది మీద తమకు చట్టబద్ధమైన హక్కుందని, భారత ఆందోళనలను అర్థం చేసుకున్నామని గతంలో స్పందించింది. పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధిలో భాగంగా చైనా ప్రభుత్వం బ్రహ్మపుత్ర నది మీద గత 10 ఏళ్లలో అనేక ప్రాజెక్టులు, విద్యుదుత్పత్తి కేంద్రాలను నిర్మించింది. ఈ ప్రాజెక్టుల ద్వారా భారీగా విద్యుదుత్పత్తి చేస్తోంది. ఈ నది ఉన్న ప్రాంతం దృష్ట్యా ఇక్కడ చేపట్టే నిర్మాణాల విషయంలో ఇంజనీరింగ్ పరంగా అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం చైనా తలపెట్టిన ఈ ఆనకట్ట ఆ దేశం ఇప్పటి వరకు నిర్మిస్తున్న వాటిలో ప్రతిష్టాత్మకమైనది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి $127 బిలియన్ ఖర్చవుతుందని అంచనా.